యేసుక్రీస్తు ప్రత్యక్ష సువార్త సభలు బి తాండ్రపాడు ఎస్సీ కాలనీలో నిర్వహిస్తున్నామని church father reverend D T Christopher తెలిపారు. తాండ్రపాడు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసి సువార్త సభలకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం సమావేశం నిర్వహించే స్థలం వద్దకు పాస్టర్ క్రిస్టఫర్ రవికుమార్ వెళ్లి పరిశీలించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సువార్త సభలకు వేల సంఖ్యలో భక్తులు పాల్గొని పరిశుద్ధులు కావాలని వారు కోరారు. నేడు మదర్స్ డేను పురస్కరించుకుని మహిళలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో reverend D T Christopher, pastor Ravikumar, Rajesh తదితరులు పాల్గొన్నారు.
నాయనా, మూడు దినములు ప్రభా నీ పరిశుద్ధమైన వాక్యం. ప్రేమల ద్వారా క్రీస్తు ప్రత్యక్ష సాక్షి సభలు ఈరోజు మన తాండ్రపాడు ప్రాంతంలో మే నెల పద్నాలుగు, పదహైదు, పదో తారీఖు నాడు మూడు రోజులు ఉద్యమ సభలు తాండ్రపాడు ప్రాంతంలో జరిపించాలని ఈరోజు మన పోస్టర్ని మన క్రిస్టఫర్ సార్ ఆధ్వర్యంలో మనం ఈ సంఘంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ సభలు మరి మీ ఉద్దేశం ఏమిటంటే సమాధానంతో నెమ్మదితో ఉన్న దేశము మన కర్నూలు ప్రాంతం కొరకు ఈ మూడు రోజులు ఉద్యమ సభలు ఈ తాండ్రపాడు ప్రాంతంలో ఉంచాలని అనుకుంటున్నాము. ఈ మూడు రోజుల సభల్లో అనేక మంది వేలాది మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో వేలాది మంది వచ్చి ఈ సభలో జయప్రదంగా చేసి సత్యమైన వాక్యము వినిపించడానికి కొరకే ఈ సభలు మేము ఏర్పాటు చేస్తున్నాము. దీని
అందరికీ శుభవార్త. బి తాండ్రపాడు యేసుక్రీస్తు ప్రత్యక్షత మినిస్ట్రీస్ ద్వారా, మందిరము ద్వారా బి తాండ్రపాడులో యేసుక్రీస్తు ప్రత్యక్షత సువార్త సభలు జరుగుతూ ఉన్నాయి. అనేకులు మారు మనస్సు పొందడం కొరకు, అనేకులకు శాంతి సమాధానం కలిగి ఉండటానికి ఈ ప్రాంతంలో మూడు దినాలు మే నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీల్లో బుధ, గురు, శుక్రవారం ప్రతిరోజు సాయంకాలం ఆరున్నరకు కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఈ కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరినీ కూడా మేము బి తాండ్రపాడు యేసుక్రీస్తు ప్రత్యక్షత సంఘము నుండి ఒక దైవజనుడిగా, సంఘముగా అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వచ్చిన వారందరికీ కూడా భోజన ఏర్పాట్లు, మూడు దినాలు భోజన ఏర్పాట్లు ఉన్నాయి. రండి.